Hello bro, మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. నెక్స్ట్ andhra లో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
tdp.
tdp. ఎందుకు tdp అనుకుంటున్నారు?
ఎందుకంటే యాక్చువల్ నా బీటెక్ కంప్లీట్ అయ్యారు 2023.
ఓకే.
ఎందుకంటే లాస్ట్ టైం jagan మాకు ఫీ రీయింబర్స్మెంట్ కొంచెం సరిగ్గా అమౌంట్ వెళ్ళారనమాట.
ఓకే.
దానివల్ల చాలా మంది స్టూడెంట్స్ సఫర్ అయ్యారు. నా వరకు అయితే ఒపీనియన్ అది.
Okay bro. అంటే ఈసారి jagan గారు కానీ సంక్షేమ పథకాలు ఇచ్చాను ప్రతి ఒక్కరికి, దానివల్ల నేనే మరి అధికారంలోకి వస్తానంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
అంటే అధికారం ఇచ్చినా కానీ స్టూడెంట్స్ చాలా మంది లాస్ అయినారు బ్రో.
ఓకే.
చాలా మంది జాబులు కూడా లేవు. జాబులు ప్లస్ మాకు క్యాపిటల్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాపిటల్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే andhraలో IT కంపెనీలు అనేది ఒక్కడిగాని తీసుకొని రాలేదంటారు jagan గారు?
నిజమే బ్రో, లేదు నిజమే.
లేదా? అలాగే jagan గారు 30 ఏళ్ళ పాటు నేనే ముఖ్యమంత్రి అని అంటున్నారు, మరి ఎందుకు అలా చెప్తున్నారు అని ఏ ధీమాతో చెప్తున్నారు అలా?
చెప్పుకోవడం ఏం బ్రో, నేను కూడా రాజు అని చెప్పుకుంటా, కానీ రాజు కాలేం కదా.
chandrababu naidu ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు బ్రో?
ఎందుకంటే chandrababu ఉన్నప్పుడు జనాలు ఇంత సఫర్ కాలే. స్టూడెంట్స్ పరంగా అయితే మేము ఎప్పుడు బీటెక్ వాళ్ళకి ఎప్పుడు ఇబ్బంది కాలే. కానీ jagan వచ్చినాక ఇన్స్టాల్మెంట్ల ప్రకారం వేయడం వల్ల చాలా మంది స్టూడెంట్ లాస్ అయ్యారు బ్రో. ఫీజు ఇన్వెస్ట్మెంట్ కూడా 1 ఇయర్ ఎగరగొట్టారు.
ఓకే. సరే, ఈసారి pawan kalyan chandrababu ఇద్దరు కలిసి వస్తున్నారు కదా బ్రో, దానివల్ల వాళ్ళిద్దరికి లాభమే అనుకోవచ్చా?
లాభమే బ్రో,
సీట్లు పెరుగుతాయి బ్రో ఈసారి వాళ్ళకు?
ఛాన్స్ ఉంది బ్రో.
ఇంకోటి బ్రో, 2019లో చూసుకుంటే మనకి ఇది pawan kalyanకి జస్ట్ 2 స్థానాల్లో పోటీ చేస్తే 2 స్థానాల్లో ఓడిపోయారు, అసెంబ్లీకి పోలేదు.
tdp
ఈసారి గెలిచే అవకాశం ఉంది, అసెంబ్లీకి వెళ్తారా?
అసలు వెళ్తా లేదు చెప్పలేం, కానీ అంటే యూనిటీ ఎక్కువ ఉంది, యూనిటీ ఎక్కువ ఉంది కదా బ్రో. tdp ఇప్పుడు pawan kalyan వాళ్ళు ఈక్వల్ అయినాకో jagan ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ఛాన్సెస్ ఉన్నాయంటారు. మరి chandrababu అధికారంలోకి వస్తే IT పరిశ్రమ అలాగే రాజధాని ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తారని నమ్మకం ఉందా?
కావచ్చు బ్రో. ఎందుకంటే jagan చూసాం ఇంకా chandrababu చూడలే కదా మేము. ఈ యాక్చువల్లీ chandrababu ఉన్నారు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలా, కానీ jagan వచ్చినాక దాన్ని ఆపేశారు.
ఓకే,
యాక్చువల్లీ అయితే chandrababu ఉన్న లులు కంపెనీ వచ్చింది, కానీ jagan వచ్చిన లులు కంపెనీ కూడా హైదరాబాద్ పంపించేశారు.
పంపించేస్తాడు. సో ఫైనల్గా అయితే 2024లో మరి chandrababu naidu రావాలని మీరు కోరుకుంటున్నారు.
రావాలని కోరుకోలే, వస్తే మంచిదని చెప్తున్నా.
మంచి జరుగుతుందండి. Okay, thanks bro.
Okay.